Baahubali Prabhas ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇటలీలోని ఓ విలేజ్ లాంటి ప్రాంతంలోని ఇంట్లో సేద తీరుతున్నారు. వేసవి ముగిసే వరకు ఆయన మళ్లీ సెట్ మీదకు రాకపోవచ్చు. లైన్లో ఉన్న రాజాసాబ్, ఫౌజీ సినిమాల షూటింగ్లు పెండింగ్లో ఉన్నాయి. రాజాసాబ్కు పాటలు కొన్ని రోజులు షూట్ పెండింగ్ ఉంది. ఫౌజీ పనులు చాలా ఉన్నాయి. రాజాసాబ్ టీజర్ ఇంకా రాలేదు. దర్శకుడు మారుతి కట్ చేసిన టీజర్కు prabhas గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. దాన్ని విడుదల చేయాల్సి ఉంది. ఈ ఏడాదికి కేవలం రాజాసాబ్ మాత్రమే విడుదలయ్యే అవకాశం ఉంది. అది కూడా దసరాలోగా విడుదలైతే, లేదంటే ఇంకా వచ్చే ఏడాది సంక్రాంతికే. ఫౌజీ సినిమా వచ్చే ఏడాది సమ్మర్కు రావచ్చు అని టాక్. నిజానికి సందీప్ వంగ సినిమా సెట్ మీదకు వెళ్ళాలి. దాన్ని రెండు వేల ఇరవై ఆరు సమ్మర్కు అని టాక్ ఉంది. కానీ మధ్యలో ఫౌజీ సంగతి తేలాల్సి ఉంది. ఇలా చేతిలో ఉన్న మూడు సినిమాలు పూర్తయితే సలార్ టూ సినిమా మీద prabhas వెళ్ళాలి. ఈలోగా ఎన్ని సమ్మర్లు వస్తాయో, ఎన్నిసార్లు prabhas ఇటలీకి విశ్రాంతికి వెళ్తారో.